నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ గారు.
Madhusudhan Reddy గారు, chandrababu నాయుడు గారు అరెస్ట్ అయి సంవత్సరం పూర్తవుతోంది ఈరోజు కరెక్ట్గా. మన సంవత్సరం క్రితం ఇదే రోజున తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకి డిఐజీ కొల్లి రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో ఒక టీం టీం వెళ్ళి ఆయన బస్సు చేసినటువంటి బస్సు అద్దాలు బద్దలు కొట్టినా సరే లాక్కుపోతామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసి మొత్తానికి సాయంత్రం వరకు ఈ ప్రక్రియ సాగింది. ఉదయం ఎప్పుడో తెల్లవారుజామున అరెస్ట్ చేస్తే ఆయన్ని విజయవాడ తీసుకురావడానికి సాయంత్రం అయిపోయింది అనుకోండి. అంత జన ప్రవాహం కూడా మధ్యలో అడ్డుపడింది. సో అదే మెయిన్ ముఖ్యం ఈ గత ప్రభుత్వ పతనానికి అని చెప్పేసి అందరూ అనుకున్నారు, అనుకున్నట్టుగానే జరిగింది. సో ఈ సంవత్సర కాలాన్ని ఎలా చూస్తారు? ఆ అరెస్టుని మీరు ఎలా విశ్లేషిస్తారు?
అది అర అరెస్ట్ అనేది చాలా దుర్మార్గమైనటువంటి అరెస్టు. మనకి మహాభారతంలో మా ఫాదర్ చెప్తున్నాడు ఒక సామెత, చేజిక్కిన సామ్రాజ్యాన్ని కాలదన్నుకున్న కర్ణుడు కురుక్షేత్రంలో నానా హింసపడి చచ్చిండు అని. అంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి గతంలో ఎప్పుడు కూడా ఒక మినిస్టర్గానో, అంటే సెంట్రల్ మినిస్టర్గానో, రాష్ట్ర క్యాబినెట్ మినిస్టర్గానో ఎలగబెట్టినోడైతే పరిపాలన తెలిసేది. గతించిన ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేంద్ర పాలిత ప్రాంతాలు ఇటువంటి విధ్వంస పాలకుడిని భారతదేశ హిస్టరీలో స్వతంత్రం వచ్చిన తర్వాత చూడలే. ఎందుకు అంటున్నానంటే అతను చేసింది ఆ రంగం ఈ రంగం కాదు. ఇప్పుడు ఎడ్యుకేషన్ రంగం తీసుకుందాం. ఎడ్యుకేషన్ రంగంలో లక్షల మంది బీటెక్, ఎంటెక్, ఎంసీఏ, ఎంబీఏ చేసిన పిల్లలు విభిన్న రంగాల్లో, శాస్త్ర సాంకేతిక రంగాలు కానీ, కెమికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, ఎంఎస్సి కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళు, ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళు, ఈ పిల్లలందరికీ ఉపాధి అనేది జీరో. అంటే ఆయన ఉద్యోగాలు అనుకుంటే ఒక వాలంటరీ అనేది ఒక మూక సైన్యం. జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసిన కుటుంబాల్లో నుంచి సెలెక్ట్ చేసుకున్నటువంటి, అంటే చదువుకున్న వాళ్ళని భిక్షగాళ్లగా చూశాడు జగన్మోహన్ రెడ్డి. రెండో సెక్టార్ తీసుకుంటే పరిశ్రమల సెక్టారు. పరిశ్రమల సెక్టార్లో పట్టుమని ఒక ఈ ఉద్యోగాలు వచ్చిన కంపెనీ ఒక్కట్లేదు. తర్వాత మూడో సెక్టార్ తీసుకుంటే రైతాంగం. ఒక రాయలసీమలో పుట్టినటువంటి, నేను రాయలసీమ పులివెందుల పులిరాజా, నేను పోటుగాడు కాస్త పులివెందుల పులిరాజాగా మిగిలిపోయింది. నేనేమంటానంటే డ్రిప్ ఇరిగేషను రాయలసీమలో హార్టికల్చర్ అధికంగా ఉంటుంది. పండ్ల తోటలు కానీ, పూల తోటలు కానీ, హార్టికల్చర్స్ కానీ వీటన్నిటికీ డ్రిప్పు జీరో పంగనామాలు పెట్టాడు. కేవలం రైతు భరోసా అనే ఒక పథకంలో దాదాపుగా ఎలిమెంట్స్ ఉంటాయి దాంట్లో. అంటే ప్రతి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కడుతున్నాడు, ఎటు పోయిందో లేదు, అట్లా చాలా ఉంటాయి దాంట్లో. మీరు రైతు భరోసాలు వాళ్ళు అబద్ధాలు కన్నార్పకంగా చెప్పటంలో దిట్లనమాట. రెండోది ఇతనికి పరిపాలన అనుభవం లేకపోవటం ఒకటి. రెండు, యువజన శ్రామిక రైతు పార్టీ అనేది అతను పెట్టిన పార్టీ కూడా కాదు. నల్లగొండ జిల్లాకు సంబంధించిన శివకుమార్ అనేటటువంటి ఒక వ్యక్తి పెడితే ఆయన కాడి కొనుక్కున్నాడు. ఇతను రాజకీయ పార్టీ పెట్టింది ప్రజల నుంచి ప్రజల కోసం, రాష్ట్రం కోసం, దేశ అత్యున్నత కోసం రాజకీయ పార్టీ పెట్ల. కేవలం తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది తొమ్మిది ఈడీ కేసుల్లో అప్పటి లెక్క ప్రకారమే జేడీ లక్ష్మీనారాయణ అఫిడవిట్లు ఇచ్చినటువంటి కోర్టుకి, సిబిఐ కోర్టుకి నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తెలుగు ప్రజల, ఉమ్మడి రాష్ట్ర ప్రజల డబ్బు దోచేశాడు. ఇతను పాల్పడ్డాడు, అవినీతికి పాల్పడ్డాడని పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. దానికి ఎవరు? వాళ్ళ కాంగ్రెస్ పార్టీ, అంటే అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శంకర్రావు అని ఆయన ఒక ఉత్తరం రాయటం ఉమ్మడి హైకోర్టుకి, తద్వారా అతన్ని అరెస్ట్ చేయటం, అతని బాధని, అతను చేసిన దొంగతనాన్ని ప్రజలకు చుట్టాడు. తండ్రి అధికారాన్ని పెట్టి అప్పుడు దాకా లేనటువంటి కంపెనీలు ముప్పై రెండు కంపెనీలు సృష్టించాడు. ఈ ముప్పై రెండు కంపెనీలను సృష్టించుకొని వేల కోట్ల సామ్రాజ్యాన్ని చేసుకొని నేను డబ్బుతో ఏమైనా చేయగలను అనే ఒక ఒక సైకో మెంటాలిటీకి వెళ్ళిపోయాడు. అందువల్ల పరిపాలన అనుభవం లేకపోవడం చేత దాని చుట్టూ తన మీడియాలో, తను సృష్టించుకున్న మీడియాలో పనిచేసిన కొంతమంది జర్నలిస్ట్ని, సూడో మేధావుల్ని చుట్టూ పెట్టుకొని కొంతమంది, మీరు ఆలోచించండి, పదమూడు జిల్లాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ ఎవరు? కడప నుంచి. డీజీపీ ఎవరు? కడప నుంచి. తర్వాత మైనింగ్ చైర్మన్ కడప నుంచే. మీరు ఏ శాఖ అన్నా తీసుకోండి, హెడ్ ఆఫ్ the బాసులకు మొత్తం కడప గ్యాంగ్, కడప గ్యాంగ్ మొత్తం ఈ జే గ్యాంగ్ అంతా చేరి రాష్ట్ర ప్రజల్ని ఒకటి హింసించడం, ప్రశ్నించే గొంతుల్ని, ఉపాధ్యాయుల్ని, అందరికి విద్య చెప్పే గురువుల్ని బెదిరించడం, తర్వాత లిక్కర్ మద్యపాన నిషేధం అని పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన మద్యపానాన్ని ఒక ముఖ్యమంత్రి వ్యాపారం చేసుకోవటం, తర్వాత సామ్రాజ్యాలకు విభజించుకొని ఆయన ఉత్తరాంధ్ర ముఖ్యమంత్రిగా విజయసాయిరెడ్డి ఒక ప్రాంతాన్ని కబ్జా చేయటం, ఉత్తరాంధ్ర వాళ్ళకి ఆత్మగౌరవం లేదా, అక్కడ పాలకులు లేరా? ఇంకొక ఇంకొక ఇటు పక్కకు వచ్చేసరికి రాయలసీమ మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాసి ఇవ్వడం, తర్వాత శాండ్ కానీ మైన్ కానీ మొత్తం ఈయనే సెంట్రలైజ్డ్ కరప్షన్ చేసుకోవటం, సొంత తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఆయన దోపిడీ చేసుకోవటం. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం అని చెప్పి గద్దెనెక్కినాక రాష్ట్ర ముఖ్యమంత్రి మద్యపానం వ్యాపారం చెయ్యొచ్చా? తర్వాత డిస్టిలరీస్ ఉన్న వాళ్ళందరినీ బెదిరించేసి లాగిచ్చేసుకున్నారు. ఇట్లా అన్ని రంగాల్లో, విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అన్ని రంగాల్లో. ఇప్పుడు ఇవాళ ఇరిగేషను ఆ పాప ఫలితాలు అనుభవిస్తారు. ఇవాళ ఇరిగేషన్ సెక్టార్ తీసుకుందాం, ఒక కథ అల్లినారు. అన్నమయ్య ప్రాజెక్ట్ ఎందుకు గుచ్చు కొట్టుకొని పోయింది? కేవలం కిందున్న ఇసుక తుప్పలు, ఇసుక టిప్పర్లు పోతాయని చెప్పి ఒక అభూత కల్పన. అంటే అన్నమయ్య డ్యాము కొట్టుకోపోవటానికి కారణం ఎవరు? తర్వాత పులిచింతల ప్రాజెక్టు గేట్లు కొట్టుకోపోవటానికి కారణం ఎవరు? తర్వాత మనకి గుండ్లకమ్మ రిజర్వాయరు చిన్న గేట్లు మెయింటెనెన్స్కి కూడా డబ్బులు పెట్టక ఐదేళ్ళు ఏం చేశారంటే జంగిల్ క్లియరెన్స్ కూడా చేయకుండా ఇరిగేషన్ ప్రాజెక్టుల మొత్తాన్ని పండబెట్టేసిండు. తాగునీరు, సాగునీరు, పరిశ్రమలకి, పర్యావరణానికి, సహజ సకల జీవరాశులకి నీటి వనరులు అవసరము, వాటిని అన్నింటినీ పండబెట్టేశాడు. ఆ గతంలో ఇరిగేషన్ మంత్రులు డేట్లు చెప్తుండేవాళ్ళు అసెంబ్లీలో. మనం సాక్షాత్తు ఆ నెల్లూరు ఆయన అనిల్ కుమార్ యాదవ్ అయితే రౌడీ మాటలు మాట్లాడుతుండేవాడు. తర్వాత ఇంకొక ఆయన వచ్చిండు, ఆయన ఏంటంటే అది ఎప్పుడు పూర్తవుద్దో నాకు తెలియదు అన్నాడు. అంటే గోదావరిలో ముంచేశారు. అట్లా తర్వాత నీకు ఇంకొకటి పేద ప్రజల ఆస్తులు కొట్టేయటానికి, అసైన్మెంట్ భూములు కొట్టేయటానికి ఒక చట్టం తెచ్చాడు. ఎందుకు వీళ్ళు దోపిడీ చేసుకోండి. దాంట్లో సిఎస్ జవహర్ రెడ్డి పుత్రరత్నమే ఉన్నాడు, తగరపలసకాడ నిరుపేదలందరూ బయటకు వచ్చారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి పాలన అనేది ఒక చీకటి అధ్యాయం. రామాయణ కాలంలో రామరాజ్యం అనేవాడు, అప్పుడు రావణ బ్రహ్మ శ్రీలంకను పరిపాలిస్తే రావణాసురుడు. ఈ అసురుడు ఈ కలికాలంలో పుట్టిన ఈ జగనాసురుడు పాలనలో సకల జనులు ఇబ్బంది పడ్డారు. దానికి తాత్కాలికం ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఒక్కటే కాదు కారణం, దానికి ముందు మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది కిషోర్ గారు. నూట ఎనిమిది కాదు, ఈ సూడో మేధావులు చెప్పే మాట ఇది ఒక్కటే కాదు, ఇది కూడా ఒక పాత్ర పోషించింది.
అంటే ఇది మేజర్ దెబ్బ అంటారు కదా.
దీని గొప్పతనం కూడా చెప్తాను నేను. నూట ఎనిమిది నియోజకవర్గాలు, ఒకటి ఉత్తరాంధ్ర, ఈస్ట్ రాయలసీమ, వెస్ట్ రాయలసీమ, నూట ఎనిమిది నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్స్ ఓట్లు వేశారు. ఇది ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ నేను దొంగతనంగా ఎమ్మెల్సీ అయ్యిండు కదా, ప్రజలు ఓడించిన దొంగతనంగా అయినట్టు అతను ఎమ్మెల్సీ. అట్లా ప్రజలు తీర్పిచ్చారు, గ్రాడ్యుయేట్లు చదువుకుని నువ్వు పనికిరావు పోరా అని. అప్పుడే మేలుకోవాలి అతను. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారి అరెస్టు చంద్రబాబు నాయుడు యొక్క దార్శనికతను బయటపెట్టింది, చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసింది. చంద్రబాబు నాయుడు యొక్క అరెస్టు దేనికి దారి తీసిందో తెలుసా? అతను తప్పుడు అని అతను ఎలిమినేట్ చేయాలనుకున్నాడు. చంద్రబాబు నాయుడిని జైల్లో చంపేయాలని ఒక కుట్రకి పన్నాగం పన్నారు. ఈ కన్వర్షన్, కరప్షన్, కల్తీ రెడ్లందరూ కలిసి, నేను కరెక్ట్గా చెప్తున్నా, కన్వర్షన్, కరప్షన్, కల్తీ రెడ్లందరూ కలిసి చంద్రబాబు నాయుడిని చంపేయాలని ఒక పెద్ద కుట్ర పన్నారు. ఆ కుట్ర ఏంటంటే సక్సెస్ కాల. అందువల్ల నేనంటుండేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి రాజ్యపాలకుడుగా ఉన్నటువంటి రాజనీతిజ్ఞత అతని దగ్గర లేదు. పాయింట్ వన్. రెండు, ఎందుకు లేదని చెప్తా. నిన్న ఎలక్షన్లో కూడా దాదాపు థర్టీ నైన్ పాయింట్ చేంజ్ అంటే నలభై పర్సెంట్ దగ్గర దగ్గర ఓట్లు వేశారుగా. ఇప్పుడు వరదలు వచ్చినాయి, వరదలో బురద రాజకీయం చేసిండు. కానీ ఆ నలభై పర్సెంట్ తను నమ్మి ఓట్లు వేసినటువంటి వాళ్ళకైనా ఇవ్వాలి కదా. ఇప్పుడు దోచుకున్నది దాచుకున్నది చాలా ఉంది నీ దగ్గర. కనీసం మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఫైవ్ పర్సెంట్ ఏవి కార్పొరేట్ కంపెనీ ఖర్చు పెట్టాలా ప్రజల కోసం. ఆ డబ్బులు ఏమన్నా తీసి ఖర్చు పెట్టొచ్చుగా. అతనికి ముప్పై రెండు కంపెనీలు ఉన్నాయి కదా. ఆ విధంగా తీసుకున్న అన్ని కంపెనీలు ఒక లక్ష కోట్లు టర్న్ ఓవర్ అయింది అనుకుందాం మనం. ఆ లక్ష కోట్ల టర్న్ ఓవర్లో twenty percent eighty twenty economic policy, Indian policy, ఒక ఇరవై ఆరు కోట్లు మిగిలింది. దా వెయ్యి కోట్ల రూపాయలు సింపుల్గా వెయ్యి కోట్ల రూపాయలైన ప్రజలకు పంచవచ్చు కదా. అంటే అతనికి దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకే ఇచ్చేటటువంటి సద్బుద్ధి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ కలియుగ దానవుడు, కలియుగ కలుడు, కలియుగ జగనాసురుడు అని చెప్పుకోవచ్చు ఇతన్ని. అతనికి ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు, ఏమీ లేవు. దోచుకోవటం అతను ఒక ఊహాలోకంలో ఉండు, ఒక రిలయన్స్ లాగా, ఒక అంబానీలాగా తను ఒక సామ్రాజ్యాన్ని భారతదేశంలో క్రియేట్ చేయాలనుకుంటుండో.
అందువల్ల ఏంటంటే చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసిన ఫలితంగా డెబ్బై దేశాల్లో అతను సృష్టించిన, ఇప్పుడు సైబర్ సిటీ అంటారు హైదరాబాద్లో, హైటెక్ సిటీ బయటకు వచ్చింది, ఐఐటి బయటకు వచ్చింది, బిజినెస్ స్కూల్ బయటకు వచ్చింది. తర్వాత కరోనా టైంలో వ్యాక్సిన్ కనుక్కున్నారు భారత్ బయోటెక్, మన బయోటెక్ పార్క్ శామీర్పేట దగ్గర, అది బయటకు వచ్చింది. అట్లా అన్ని రంగాలలో ఆయన చేసినటువంటి అభివృద్ధి, ఆయన టెక్నికల్ ఎడ్యుకేషను ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా డెబ్బై దేశాల్లో, యూరోప్ ఖండంలో దేశాలు కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, తర్వాత ఆస్ట్రేలియాలో కానీ జాబ్స్ చేసుకుంటున్నటువంటి యువతకు అందరికీ తెలుసు, ఒరే చంద్రబాబు నాయుడు తెచ్చిన ఇంజనీరింగ్ కాలేజీలో టెక్నికల్ ఎడ్యుకేషన్లో మనం అందిపుచ్చుకున్నాం, తద్వారా మనం విదేశాలకు పోగలిగినాము. అక్కడ వ్యవసాయం చేసే కుటుంబాల్లో రైతు బిడ్డలందరూ డాలర్లు సంపాదించుకొని ఏం చేశారు, తల్లిదండ్రులకు పంపించారు. గ్రామీణాభివృద్ధికి కొంచెం దోహదం చెందింది. అంటే ఇక్కడ అత్యధిక జనాభా గల దేశాలు ప్రపంచంలో రెండు ఉన్నాయి. ఇప్పుడు మొదటి స్థానంలో భారతదేశం ఉంది, రెండో స్థానంలో చైనా ఉంది. అంతకుముందు ఏముండేది, మొదటి స్థానంలో చైనా ఉండేది, రెండో స్థానంలో భారతదేశం ఉండేది. ఇక ఇక్కడే వనరులు రావాలంటే గవర్నమెంట్ సెక్టార్లో పది పన్నెండు పర్సెంట్ మించి జాబ్స్ ఉండవు. ఇంకా మిగిలింది ఏంది, ప్రైవేట్ సెక్టారు. నువ్వు ప్రైవేట్ సెక్టార్లో ఏం కంపెనీలు తెచ్చినావు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, ఇది కాదా నువ్వు ఇచ్చే ఐదు వేలకి ముష్టి కోసం ఎవరు చూడడు. సింపుల్గా అనుకుంటారు ఏంటంటే నేను ఇచ్చాను నేను ఇచ్చాను, ఎవడు సొమ్ము ఇచ్చావు నువ్వు? ఒకటి సింపుల్గా చెప్తాను, జగన్మోహన్ రెడ్డి ఒక ఆటో డ్రైవరు మూడు లీటర్లు డీజిల్ కాల్చాడంటే మూడు లీటర్లు డీజిల్ కాల్చాడంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా ట్యాక్సుల రూపంలో అతను దాదాపుగా మూడు లీటర్లు కంపేర్ చేసుకుంటే నూట ఎనభై రెండు వందల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ట్యాక్స్ రూపంలో ఇస్తారు పర్ డే. ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఎడ్యుకేటెడ్ అందరూ నేను చెప్పే లెక్క క్యాలిక్యులేట్ చేసింది. అరవై నెలలు, అరవై నెలలు అంటే నెలకి వచ్చేసరికి నీకు ఆరు వేల రూపాయలు, రెండు వేలు రెండు వేలు ఆరు వేల రూపాయలు వేసుకున్న కిషోరు, నీకు నీకు నెలకు ఆరు వేలు పన్నెండు ఆరు డెబ్బై రెండు వేల రూపాయలు ఒక్క సంవత్సరానికి. ఐదు సంవత్సరాలకు వచ్చేళ్ళకి దాదాపుగా నాలుగు లక్షల రూపాయలు ఒక ఆటో డ్రైవర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నారు. ప్రధానమంత్రి సంఘటన నిధికి కావచ్చు, ముఖ్యమంత్రి సంఘటన, వాడికి పదివేల రూపాయలు ఇచ్చి నేను పెద్ద పోటుగాడిలాగా నేను ఇచ్చినా నేను చెప్తావేంది, సిగ్గుండబడి ఆ మాట మాట్లాడటానికా? ఓ కస్టోడియన్, ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల సంపదకి కస్టోడిగా ఉండాల్సిన వాళ్ళు వీళ్ళు రాజకీయ నాయకులందరూ గజ దొంగలుగా మారిపోతుంటే దేశంలో యువత ప్రశ్నించకుండా ఎలా ఉంటుంది? ఇవాళ ఇరవై వేలు ముప్పై వేలు ఉద్యోగం కోసం ఎత్తుక్కుంటారు కిషోరు. ఎవరి సొమ్ము నువ్వు ఎవరికి ఇస్తున్నావు? ఏమన్నా నీ ఆస్తులు అమ్మిచ్చినావా? నీ తాత తండ్రులు లాంటి ఆస్తులన్నీ అమ్మిచ్చేశారా వీళ్ళు? ఏమన్నా ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల పన్నుల రూపంలో కట్టిన డబ్బుకి ధర్మకర్తగా ఉండాల్సినోడే దొంగోడైతే ఎట్లా? అందువల్ల స్కిల్ అనే స్కిల్ స్కామ్ బయట పెట్టారు. అక్కడ ఆ స్కిల్ స్కిల్ నాలెడ్జ్ సెంటర్లు మొత్తం కిల్ చేసి హైదరాబాదులో ఉన్నటువంటి శరత్ అసోసియేషన్ అని ఒక దొంగ ఆడిటింగ్ రిపోర్ట్ పెట్టుకుని దాన్ని బట్టి అరెస్ట్ చేశారు.
అవును
ఇప్పుడు స్కామ్ కాస్త స్కీమ్ కాస్త స్కామ్ చేసిండు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అదే స్కిల్ డెవలప్మెంట్ని అన్ని యూనివర్సిటీల్లో పెట్టిందిగా.
అవును
అందుకే దార్శనికుడు అంటారు చంద్రబాబు నాయుడు, ముందు చూపు గల్లడు. జగన్మోహన్ రెడ్డికి ముందు చూపు తప్ప ముందు చూపు అవపడదు జగన్మోహన్ రెడ్డికి. అందువల్ల నేను అంటుండే పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా దక్షుడు కాదు, దోపిడీదారుడు, వాడు కల్లుడు, వాడు అసుర లక్షణాలు గల్ల వ్యక్తి. అందువల్ల చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టిన వాళ్ళకి వాడు చూడో ఒకడు ఓసరవల్లి ఉండడు. రాజమండ్రిలో ఒక ఉండవల్లి ఓసరవల్లి అని ఒకడు ఉండడు, వాడు చెప్తుంటాడు ఈ సొల్లు పురాణం, ఇంకో ఊడు చెప్పడు. ఇప్పుడు వాడు ఒక పెద్ద దోపిడీదారుడు, మీరేం ఉండవల్లి ఏమే పత్తిత్తి కాదు. ఇవాళ పెన్షన్ తీసుకుంటుండగా పెన్షన్ తీసుకుంటున్నప్పుడు ఆ డబ్బులు ఎవరి ఏం పెరిగి కట్టలు కట్టిన రాజమండ్రికి అది చెప్పడు. ఉండవల్లి అరుణ్ కుమారు బానిసగిరి, చెంచాగిరి, అతను బాగా అట్టమంది. ఇప్పుడు అతనికి రెండుసార్లు ఎంపీగా చేసిన ఉండవల్లి ఓసరవల్లి గాడికి వాడికి భారత ప్రజలు జీతం ఇచ్చారా లేదా? తర్వాత ఇప్పుడు పెన్షన్ వస్తుంది కదా, ఆ డబ్బులు తీసుకునే అర్హత నీకేముందరా? ఆ డబ్బులన్నీ ప్రజలు ఇప్పుడు వరదల్లో ఉన్నారు, ప్రజలకు ఇవ్వచ్చుగా. నువ్వు పెరిగి కట్టలు కట్టింది ఏందో ఒక్కటి చెప్పు. పదేళ్ళు భారత పార్లమెంటేరీగా ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటటువంటి ఈ లఫూట్ గాడు నువ్వు చేసింది ఏదో చెప్పమంటే చెప్పడోడు. ఊరక వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆడ కూర్చుండేది ఎవడైనా మాట్లాడతాడు, నేను మాట్లాడటంలా ఎవడైనా మాట్లాడతాడు, అదేం పెద్ద పని. ఈ ఇటువంటి సూడో మేధావులు కొంతమంది ఇట్లా ఒక్కటి కాదు. ఇప్పుడు కల్లం అజయ్ రెడ్డి ఇవాళ శ్రీశైలం దేవస్థానంలో చూసేళ్ళకే ఎకరాతో మొదలైనోడు ఇరవై ఎనిమిది ఎకరాలు అసలు రిజర్వ్ ఫారెస్ట్ అది. శ్రీశైలం దేవ ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలంటే ద్వా అంటే రెండు, దశ అంటే పది, పన్నెండు జ్యోతిర్లింగాల్లో మూడు జ్యోతిర్లింగాలు మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉంటాయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వాటిల్లో నువ్వు రిజర్వ్ ఫారెస్ట్లో పర్మిషన్ లేకుండా ఎట్ట కట్టి నువ్వు? అంటే reserve forest central government permission ఇచ్చిందా? ఇరవై ఎనిమిది ఎకరాలు అంటే గుడులు రూపంలో కట్టి ప్రజల సొమ్ము నాకేయటానికి. ఈ విధంగా ఈ గ్యాంగ్ అంతా చేరి రాష్ట్రాన్ని బస్టు పట్టింది. ఒకడేమో సోలార్ కంపెనీ పెడతానని చెప్పి ఇరవై ఐదు వేల ఎకరాలు భూములు గుంజుకున్నాడు. ఎవరు సొమ్ము అది? ఎవరి సొమ్ము? ప్రజలు. అంటే భూములు భూములు కొట్టేసే దాంట్లో పవర్ ప్లాంట్లు. ఇప్పుడు అసలు నీకు పెద్ద స్కామ్ విద్యుత్ శాఖలో జరిగినంత స్కాము వై లోడితే గవర్నమెంట్ కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోడితే విద్యుత్ శాఖలో జరిగినంత స్కామ్ దేంట్లో జరగలేదు కిషోర్ గారు. అది చా ఇప్పుడు ఇరిగేషన్, అగ్రికల్చర్ మీరందరూ మైన్ అనుకుంటారు. మైను వైన్ కాడికి the biggest scam విద్యుత్ శాఖలో జరిగింది. దాన్ని అటవీ విద్యుత్ శాఖ మినిస్టర్గా ఎవరున్నారు? మైన్స్, అటవీ, విద్యుత్తు, ఈ మూడు చూసింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అందువల్ల నేనేంటంటే ఆ దొంగల ముఠ అంతా పడి ఇప్పుడు ఎడ్యుకేషన్ సెక్టార్ ఉంది. బొత్స సత్యనారాయణ ఎంత దోసిండు అందరికీ తెలుసు కదా. బైజూస్ ట్యాపులు ఎంత దోసినాడు, స్కూల్కి రంగులేసి ఎంత దోసినాడు. అందువల్ల ఈ జగనాసురుడు పాలనలో బంగాళాఖాతంలో కప్పెట్టారు. ఒకటి కాదు, సకల జనులు కలిసి ఈడు పరిపాలనకు పనికిరారని సమాధి కట్టినారు. చంద్ర అరెస్ట్ చేయటం వల్ల చంద్రబాబు నాయుడు చేసినటువంటి మంచి పనులన్నీ బాహ్య ప్రపంచానికి తెలియజెప్పినారు. ఒక విధంగా నేనైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయటం వల్ల ప్రపంచంలో ఉన్న తెలుగు బిడ్డలందరూ మేల్కొన్నారు. ఒరే ఇటువంటి అసురుడు ఉండకూడదురా అని చెయ్యి చెయ్యి కలిపి బంగాళాఖాతంలో పాత్ర వేశారు. లెవెన్ రెడ్డిగా మిగిల్చేశారు ప్రజలను మాత్రం చెప్పగలను.